INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశానుసారం జూన్ 6వ తేదీ వరకు ఎలాంటి ర్యాలీలు, సభలు, విజయోత్సవ సభలు నిర్వహించడానికి వీల్లేదని విజయనగరం జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్పష్టం చేశారు. విజయనగరం జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కౌంటింగ్ రోజున జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. కౌంటింగ్ రోజున తొలుత పోస్టల్ బ్యాలెట్ ఫలితం వస్తుందని, ఆ రోజు రాత్రికి దాదాపు పూర్తి ఫలితం నిర్ధారణకు వస్తుందని ఎన్నికల అధికారి నాగలక్ష్మి అన్నారు.
స్టాఫ్ కానీ ఏజెంట్స్ కానీ ఎవరన్నా కన్నా ఈ 3 టైర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ క్రాస్ చేసి మాత్రమే హాల్లో ఎంటర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అందుకే మనకి సిబ్బంది అన్నా ఏజెంట్స్ అన్నా ఖచ్చితంగా మనకి 6:30 కల్లా అక్కడ కౌంటింగ్ సెంటర్ దగ్గర ఉండాలని చెప్పి అందరికీ కూడా మీడియా ద్వారా కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే సెక్యూరిటీ చెక్ అంతా క్రాస్ చేసుకోవాలి. ప్లస్ సెక్యూరిటీ చెక్లో మనము ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ అనేది ఏది కూడా అలో చేయము. So election commission guide lines మేరకు కౌంటింగ్ కేంద్రాల్లో ఎక్సెప్ట్ the ROs రూమ్లో, తర్వాత మనకి ఆన్లైన్లో ఏదైతే ఎన్కోర్ కానీ తర్వాత ఈటీపీబీఎస్ చేయడానికి పద్ధతి పెట్టున్నామో అంతవరకు మాత్రమే ఓటీపీ పర్పస్ కోసము మొబైల్ ఫోన్స్ అనేది అలో చేయడం జరుగుతుంది. కానీ ఇంకా ఎవరి దగ్గర కూడా మొబైల్ ఫోన్స్ అనేది అలో చేయబడను. అండ్ అందుకే మనము ప్రతి కాలేజ్లో కూడా ఎక్కడైతే సెక్యూరిటీ చెక్ జరుగుతుందో అక్కడ మనము సెల్ ఫోన్స్ అనేది ఖచ్చితంగా ఫ్రిస్క్ చేసినప్పుడు తీసేసుకుంటారు. సో దయచేసి కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జేఎన్టీయూ సంబంధించి 2 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏజెంట్స్కి కానీ స్టాఫ్కి కానీ మనకి జేఎన్టీయూలో Vizianagaram assembly constituency, Bobbili assembly constituency దానికి సంబంధించిన పార్లమెంట్ సంబంధించిన ఈవీఎంస్ కానీ అసెంబ్లీ సంబంధించిన ఈవీఎంస్ కానీ పోస్టల్ బ్యాలెట్ ఇది అక్కడ కౌంట్ చేయడం జరుగుతుంది. లెండి కాలేజ్కి వచ్చినప్పటికీ లెండిలో 5 కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. సో రాజాము, గజపతి నగరం, నెల్లిమర్ల, చీపురుపల్లి, ఎస్కోట ఈ అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన అసెంబ్లీ ఈవీఎంస్ కానీ పార్లమెంట్ ఈవీఎంస్ కానీ తర్వాత పోస్టల్ బ్యాలెట్ కానీ లెండిలోనే కౌంట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి విజయనగరం పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన పోస్టల్ బ్యాలెట్స్ కూడా మనము లెండి కాలేజ్లో కౌంట్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియలో భాగంగా మనకి కౌంటింగ్ అనేది 4వ తారీఖు షార్ప్గా 8 o'clock start అవుతుంది. ఫస్ట్ మనము పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లోను పార్లమెంట్ లోను స్టార్ట్ చేయడం జరుగుతుంది. అసలు పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అయిన హాఫ్ అన్ అవర్ తర్వాత ఈవీఎం కౌంటింగ్ అనేది కూడా మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ కౌంటింగ్ కేంద్రాల్లో మనము security arrangements, 3 tier security arrangements చేయడం జరిగింది. అండ్ జిల్లాలో కౌంటింగ్ రోజు మనము 144 సెక్షన్ అనేది ప్రకటన చేయడం జరుగుతుంది. కౌంటింగ్ సెంటర్స్ దగ్గర కానీ జిల్లాలో అన్ని చోట్ల కూడా ఎటువంటి గ్యాదరింగ్స్ కానీ, కౌంటింగ్ అయ్యాక ప్రొసెషన్స్, ర్యాలీస్ ఎటువంటి వాటికి కూడా మనము పర్మిషన్స్ ఇవ్వట్లేదు. ఆ రోజు అయితే అన్నీ కూడా రెస్ట్రిక్ట్ చేస్తున్నాము. ఓన్లీ మోడల్ కోడ్ కంప్లీషన్ అయ్యాక మాత్రమే ఈ యాక్టివిటీస్ అన్నీ అలో చేయాలనే ఉద్దేశంతో సెక్షన్ 144 కూడా ఇంపోజ్ చేస్తున్నాము. ఇదే కాకుండా డ్రై డే కూడా మనకి liquor shops, any kind of establishment using any kind of alcohol, so ఇవన్నీ కూడా మనము బ్యాన్ చేసి already counting day liquor shops అన్నీ క్లోజ్ చేయాలనేది కూడా మనము ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి ముఖ్యంగా ఇప్పుడు మన జిల్లాలో ఇప్పుడు వరకు ఎన్నికలు పోల్ డే రోజు మనము టైం లేట్ అయినప్పటికీ చాలా పీస్ఫుల్గా జరిగింది. సో ఓటర్స్ కానీ పార్టీస్ కానీ ఎవరికి కూడా ఎక్కడ కూడా ఇన్సిడెంట్స్ అనేది ఏం లేదు. సో కౌంటింగ్ రోజు కూడా జిల్లాలో ఉన్న అందరూ కోఆపరేట్ చేసి పార్టీస్ కానీ వాళ్ళ ఏజెంట్స్ కానీ పార్టీ వర్కర్స్ కానీ స్టాఫ్ కానీ ఇంకా మిగతా సిటిజన్స్ అందరూ కూడా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి మనం ఇంపోజ్ చేసిన గైడ్ లైన్స్ ప్రాపర్గా పాటించి మీరు కూడా అందరితో కోఆపరేట్ చేయాలని మీడియా ద్వారా కూడా కోరుకుంటున్నాను. ఏదైనా క్వశ్చన్స్ ఉంటే చేయడం జరిగింది. సో మనకి ప్రతి హాల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మీడియా సెంటర్కి మనకి సిస్టమ్ ద్వారా మెయిల్స్ ద్వారా పంపించడానికి, రౌండ్ వైజ్ రిజల్ట్స్ పంపించడానికి ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీడియా వచ్చి మీడియా సెంటర్కి రెస్ట్రిక్ట్ అవుతారు. మీకు కూడా కౌంటింగ్ హాల్లో వచ్చి విజువల్స్, ఫొటోస్ తీసుకోవాలంటే మనకి మీడియా డిపిఆర్ఓ గారి సిబ్బంది మిమ్మల్ని అకంపెనీ చేసి ఏదన్నా మీరు ఏ కౌంటింగ్ హాల్కి అయితే వెళ్ళదలుచుకున్నారో అక్కడ తీసుకెళ్ళి అక్కడ విజువల్స్ తీసుకున్నాక మళ్ళీ మీడియా సెంటర్కి వెళ్ళిపోవాలి. మీడియా సెంటర్ వరకే మనము మీకు నెట్ కానీ సెల్ ఫోన్స్ కానీ అలో చేస్తాం. మీడియా సెంటర్ నుంచి బయటకు వస్తే మీరు కూడా మిగతా అందరిలాగా కూడా you have to deposit cell phone or any other electronic device in the room itself. Only hand held camera allowed. మనకి ఏజెంట్స్ ఆల్రెడీ లైక్ టేబుల్కి మనము ఏ పార్టీ అన్నా ఎవరన్నా క్యాండిడేట్కి ఒకరిని అలౌ చేస్తున్నాము. ప్లస్ ఏజెంట్స్కి ఏంటంటే హాల్లో ఉన్నప్పుడు ఏజెంట్స్కి కూడా సర్టన్ గైడ్ లైన్స్ డెకరం ఉంది. అంటే హాల్లో కూడా వాళ్ళు వాళ్ళకి అలాట్ చేసిన టేబుల్లోనే కూర్చోవాలి. ఒక టేబుల్ నుంచి ఇంకొక టేబుల్కి ఊరికే వెళ్ళడం కుదరదు. తర్వాత రూమ్ బయటకు వచ్చి ఇద్దరు ముగ్గురు మాట్లాడడానికి కుదరదు. సో మనము ఈ పాయింట్స్ అన్నీ కూడా ఆల్రెడీ పొలిటికల్ పార్టీస్కి ఎక్స్ప్లెయిన్ చేసాము. ప్లస్ మనము సెక్యూరిటీ కూడా ప్రతి రూమ్ ఎంట్రన్స్ దగ్గర ఫ్లోర్ మీద కూడా police plus SAP plus CAPF 3 layers security కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో మనకి ఎవరన్నా ఈ గైడ్ లైన్స్ పాటించకపోతే ఆబ్వియస్లీ ఫస్ట్ కొంచెం చెప్పడానికి చూస్తాము. బట్ తర్వాత కూడా చేయకపోతే ఇంకా ఆర్ఓ కి పవర్స్ ఉన్నాయి. కౌంటింగ్ హాల్ నుంచి ఎవరినన్నా బయట పంపించవచ్చు చెప్పిన మాట ఫాలో కాకపోతే. సో ఆర్ఓ ఆర్డర్స్ డిజోబే చేసిన గ్రౌండ్ మీద వాళ్ళని కంప్లీట్గా కౌంటింగ్ ప్రెమిసెస్ నుంచి రిమూవ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒక రౌండ్ కూడా వచ్చే అవకాశం లేదు. EVM counting maybe first round మనకి 8:30కి స్టార్ట్ అయితే around 9 o'clock first round you can expect. EO office నుంచి ఏం రాలేదు.
ఆఫ్టర్ కౌంటింగ్ సెలబ్రేషన్స్ కానీ ర్యాలీల పైన కానీ ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు?
యా, ఆల్రెడీ చెప్పినట్టు మనము 144 ఇంపోజ్ చేసి up to completion of model code. So counting అయ్యే రోజు అయితే ఇంకా ఏం చేయడానికి ఉండదు. కౌంటింగ్ నెక్స్ట్ డే ఐడియలీ ఇప్పుడు మోడల్ కోడ్ అనేది ఎలక్షన్ కమిషన్ వారు 6వ తారీఖు వరకు ప్రకటించారు. ఈ ప్రక్రియ అంతా ఎర్లీగా కంప్లీట్ అయితే ఎర్లీగా కూడా లిఫ్ట్ అవుతుంది మోడల్ కోడ్. సో దాని తర్వాత మాత్రమే టేకప్ చేయాలనేది మనం 144 ఇంపోజ్ చేసినప్పుడు ఇస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.